అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ 4 నెలల్లో ఆ పార్టీలో అంతర్గతంగా అనేక పరిణామాలు జరుగుతున్నాయి, కొన్ని సంచలనాలు జరుగుతున్నాయి, ఇంటర్నల్గా జరుగుతున్నాయి, కొన్ని బయటకు బరస్ట్ అవుతున్నాయి, కొన్ని బయటకు రావట్లా. సో కీలక నాయకులు ఈవెన్ ఎన్నికలకు ముందే చాలామంది నాయకులు వెళ్ళిపోయారు. ఎన్నికల తర్వాత కూడా ఆ పార్టీ భవిష్యత్తు మీద నమ్మకం లేక కొంతమంది సైలెంట్ అయిపోయారు, కొంతమంది పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు, కొంతమంది పార్టీ లైన్లోనే నడుస్తున్నారు. ఒక్క మాట, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోజుకు ఒకళ్ళు లేదా రోజుకి ఇద్దరు పార్టీ కేంద్ర కార్యాలయంలో కూర్చొని ప్రత్యర్థులను, రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేసి విమర్శించేవాళ్ళు. ఇప్పుడు ఎవరు వస్తున్నారండి? కేవలం అంబటి రాంబాబు గారో లేదా గుడివాడ అమర్నాథ్ గారో అప్పుడప్పుడు తప్ప ఇంకెవరైనా వస్తున్నారా? రోజా గారు కానీ, కొడాలి నాని గారు కానీ, అనిల్ కుమార్ గారు కానీ, అప్పట్లో విపరీతంగా రెచ్చిపోయిన వాళ్ళు ఎవరు ఇప్పుడు సైలెంట్గా ఉన్నారు. సో అది టైం అట్లా మారింది. రాజకీయాల్లో ఎవరికి టైం ఎలా ఉంటుందో చెప్పలేం. సో ఇప్పుడు కొంతమంది నాయకులు బయటికి వెళ్ళిపోయే క్రమంలో సామినేని ఉదయభాను గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేత, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే, 2 టైమ్స్ ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, 2 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు. ఆయన సీనియర్ పొలిటీషియను. ఆయన యాక్చువల్లీ 2022లో మంత్రివర్గ ప్రక్షాళన సందర్భంగా ఆయనకు మంత్రి పదవి వస్తుందని కూడా ఆశించారు. ఆయన అనుచరులు అయితే ఫ్లెక్సీలు రెడీ చేసి, బాణసంచాలు రెడీ చేసి హడావుడి చేయడానికి కూడా రెడీ అయ్యారు అప్పట్లో 2022 మే నెలలో. ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందని నమ్మి, కానీ ఆయనకు మంత్రి పదవి రాలే. దాంతో కాస్త డిసప్పాయింట్ అయ్యారు. అయినప్పటికీ పార్టీలోనే ఉన్నారు. ఎన్నికలకు ముందు ఆయన పార్టీ మారతారనే టాక్ వచ్చింది, జనసేనలోకి వెళ్ళబోతున్నారనే టాక్ వచ్చింది, కానీ అది కూడా నిజం అవ్వలేదు. సో ఇప్పుడు తాజాగా ఒక టాక్ స్ప్రెడ్ అవుతుంది. అదేంటంటే ఆయన పార్టీ మారబోతున్నారు అని, ఆయన వైసీపీ నుంచి బయటకు రాబోతున్నారు. మేబీ జనసేనలోకి వెళ్తారో, టీడీపీలోకి వెళ్తారో, లేదా సైలెంట్గా ఉంటారనేది స్పష్టత లేదు. కానీ వైసీపీని అయితే వీడబోతున్నారు అనేది ఒక విశ్వసనీయ సమాచారం. అయితే ఆయన అఫీషియల్గా ఎక్కడా స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఆయన అనుచరులకు కూడా ఆయన ఏమీ డైరెక్ట్గా చెప్పలేదు. కానీ ఆ నియోజకవర్గంలో ఆయనకు అత్యంత సన్నిహితుల ద్వారా తెలిసిన సమాచారం అయితే మాత్రం ఆయన పార్టీకి రిజైన్ చేయబోతున్నారు. అది సో ఇది ఖచ్చితంగా దెబ్బే. ఆల్రెడీ పార్టీ ఓడిపోయిన ఈ 3 నెలల్లో చాలామంది నాయకులు పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. గుంటూరు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే ఆయన కిలారు వెంకటరోశయ్య గారు, ఆయన పార్టీకి రిజైన్ చేశారు. ఏలూరు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి ఆళ్ళ నాని గారు పార్టీకి రిజైన్ చేశారు. ఇప్పుడు ఈయన వంతు వచ్చింది. సో ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే ముగ్గురు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులే, ముగ్గురు కాపు సామాజిక వర్గమే. ఆల్రెడీ ఆ సామాజిక వర్గంలో వైసీపీ బాగా దెబ్బయింది. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆ కాపు సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్న చోట వైసీపీ బాగా డ్యామేజ్ అయింది.
దాంతో ఆ సామాజిక వర్గ నాయకులకు కూడా మనసు చంపుకొని చాలామంది ఆ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారికో అంబటి రాంబాబు గారికో తప్పదు, వాళ్ళ పార్టీ నుంచి బయటకు రాలేరు, గత్యంతరం లేని పరిస్థితి. వాళ్ళ పార్టీ నుంచి బయటకు వచ్చినా వేరే వాళ్ళు చేర్చుకునే ఉద్దేశం, చేర్చుకునే అవకాశం ఉండదు కాబట్టి ఉంటున్నారు. ఆ పార్టీ లైన్లోనే వారు ఫిక్స్ అయి ఉన్నారు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేయచ్చు సేఫ్. ఇప్పుడు జగ్గయ్యపేట ఈయన ఉదయభాను గారు ఉన్నారు, ఆయన ఎప్పుడూ నోరేసుకొని పడిపోలే రాజకీయ ప్రత్యర్థుల మీద, ఎప్పుడూ విలువలు లేకుండా మాట్లాడాలి, ఆయన రాజకీయం మీద ఆయన చేసుకున్నాడు అంతే. సో ఇప్పుడు ఆయన పార్టీ మారడానికి ఫ్లెక్సిబుల్, నో ప్రాబ్లం, ఆయన్ని ఎవరైనా చేర్చుకుంటారు. సో అందుకే ఆయన పార్టీ మారే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడితో ఆగదు, ఇంకా కొంతమంది కీలక నాయకులు కూడా పక్కచూపులు చూస్తున్నారు. ఆల్రెడీ మోపిదేవి వెంకటరమణ గారు, ఆయన మొదటి నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కూడా కీలకమైన నిందితుడు, వ్యాన్పిక్ కేసుల్లో ఆయన. తర్వాత బీదా మస్తానయ్య గారు, ఆయన 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీలోకి వెళ్ళాడు. సో అధికారం కోల్పోయాక ఆయన మరో పార్టీ మారబోతున్నాడు అనమాట. ఇట్లా రాజకీయాల్లో ఎవరు కూడా పార్టీల్లో శాశ్వతం కాదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లోపలికి వచ్చే వాళ్ళకంటే బయటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది, ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి లేదా ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని నమ్మి ఎవరు కూడా ఉండలేకపోతున్నారు. ఈవెన్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి కీలక నాయకుడే డౌట్. అలాగే వైసీపీలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజ్యసభ సభ్యుల్లో ఎవరు ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో తెలియదు. ఇప్పుడున్న ఎమ్మెల్సీల్లో ఎంతమంది ఉంటారో ఎంతమంది వెళ్ళిపోతారో తెలియదు. ఇట్లా ఆ పార్టీకి ప్రజాప్రతినిధులు కానీ కీలకమైన నాయకుల విషయంలో కానీ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. అందుకే అసలు ఎవరుంటారు వచ్చే ఎన్నికల వరకు అనేది ఎవరూ చెప్పలేని పరిస్థితి. Thank you.